జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ప్రభు చెప్పినట్టుగా ప్రేమిస్తున్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలో మనం అందరం ప్రకాశించడానికి. మరుదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది ప్రయాణంలో చాలా యాక్సిడెంట్లు అవుతూ ఉంటున్నాయి. వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. ఇప్పుడు ఈ డిసెంబర్ నెల కదా, చాలా యవనస్తులు తాగి డ్రగ్స్ తీసుకుంటూ నడుపుతూ చాలా ప్రమాదాలు, మరి ఆ వారు చిక్కుపోతున్నారు. వారి డ్రైవింగ్ వల్ల, వాళ్ళు చేసే డ్రైవింగ్ వల్ల ఎదురొచ్చి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనం. కాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచు, వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, కాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడే నిలిచుంటాయంట. కానీ వీటిలో శ్రేష్టమైనది ఏంటంట? ప్రేమేనంట. మరి ప్రేమను మనం ఎలా చూపుతున్నాం? యేసయ్య ప్రేమామయుడు ఏంటి? ఆయన ప్రేమామయుడు. మరి ఆయన పిల్లలం, ఆయన పిల్లలు అయినప్పుడు ఆయన స్వరూపంలోకి ఉన్నామా లేదా? ఆయన బీజాలు మనలో మొలకెత్తున్నాయా లేవా? మీరు అనొచ్చు, ఏమండి దేవుడి ప్రేమను కలిగి ఉన్నాం కాబట్టి మేము బీదలకు సాయం చేస్తున్నాం, వికలాంగులకు సాయం చేస్తున్నాం, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటున్నాం, మా పొరుగోడిని ప్రేమిస్తున్నాం, సమరయ వాళ్ళలాగా మేము వెళ్ళి వాళ్ళకి ఆదుకుంటున్నాం, మేమన్నీ చేస్తున్నామండి అంటారు. ఓకే, ఇదన్నీ చాలా బాగున్నాయి, దేవుడి ప్రేమను ప్రకటిస్తున్నారు, దేవుడి పేరును అన్నీ చేస్తున్నారు. కానీ ఇంకా చేయవలసినవి కూడా ఉన్నాయి, చేస్తున్నారా? సంఘంలో ఒకరిని ఒకరు మనసారా ప్రేమించుకుంటున్నారా? మీరు మనసారా ప్రేమించుకోవడం అంటే అసూయలు, ఏంటి అసూయలు డంబాలు లేకుండా, కొండలు చెప్పే మాటలు లేకుండా ఉన్నాయి అలాగా మన సంఘంలో? మన మన ఇళ్ళల్లో అయితే ఇరుగు పొరుగు మధ్యన లేదా బంధువుల మధ్యన ఉంటాయి. ఎందుకంటే వారికి పూర్తి ప్రేమలు తెలియవు కాబట్టి. సంఘంలో ఇలాంటివి ఉన్నాయంటే ఆ దేవుడు ఎంత దుఃఖపడి ఉంటాడండి. సపోజ్ మీరు మా ఇంటికి నేను అతిథిగా పిలిచాను భోజనానికి, మీ మిమ్మల్ని నేను భోజనానికి పిలిచాను. ఒకవేళ మీరు షుగర్ పేషెంట్ అయితే నేను మీకు నేను ఏదైనా మరి చక్కెర సంబంధించింది వండితే మీరు తింటారా? మీరేమంటారు? లేదండి నాకు షుగర్ కదా, ఇది చక్కెర తినండి వెంటనే చెప్తారు కదండి. నేను ఆల్రెడీ భోజనం అన్నీ రెడీ ప్రిపేర్ చేసి అన్నీ పెట్టేస్తాను, మీరు ఏం చేస్తారు? ఆ చక్కెర తినరు. ఒకవేళ షుగరు మీరు కలిగి ఉంటే కనుక, ఒకవేళ మీరు ఆ షుగర్ కాకుండా ఇంకా వేరే బలహీనత అయితే నువ్వు వండిన ఐటమ్స్లో దానికి పడనింది ఏదైనా ఉంటే మీరు తినరు కదండి. అలాగే మన దేవుడి పిల్లలమైనప్పుడు దేవుడికి ఇష్టం లేని జోలికి వెళ్ళకూడదు. దేవుడికి ఇష్టం లేని ఏమున్నదో అది గమనించుకోవాలి. దేవుడు కొన్ని మనకు పత్యాలు చెప్పాడు, ఆ పత్యాలు గ్యారంటీగా చేయాలి. అన్నిటికన్నా ఇక్కడ ఏం చెప్పారు? ప్రేమే. ప్రేమ అన్నిటినీ నమ్మునని కొరింథీ పత్రికలో మనకి చెప్తూ ఉంటారండి. కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం నుంచి మనం చివరి వరకు చదువుకుంటూ ఉంటే ప్రేమ అన్నిటినీ సహించును, ప్రేమ డంబంగా ప్రవర్తించదు, ప్రేమ కొండాలు చెప్పదు. అంటే చూడండి ఇక్కడ ఏమంటే కొండాలు చెప్పదు, ప్రేమ అన్నిటినీ సహించును. మరి నీ పొరుగువాడు అంటే నీ పొరుగువారు పక్కన పెట్టి నీ సంఘంలో ఎవరైనా ఏదైనా తప్పుదారి చేస్తే సహించే తత్వం కలిగి ఉన్నావా? నీకు నీవే పరీక్షించుకో, సహించే తత్వం నీలో కలిగి ఉన్నావా లేదా? అయితే ఈ మాటకి నేను మాట చెప్తున్నాను, సహించే తత్వం ఎంతకాలం సహించాలంటే మనం ఎంతకాలం సహించాలి అని ఒక మాట మనం తీసుకుంటే పేతురు గారు మత్తయి సువార్తలో ఉందండి మాట ఉంటుంది, చెప్తాను చూడండి. మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవై రెండో వచనమే చూడండి, ఇంకా పైన కూడా మీరు చదవచ్చు. పేతురు అడుగుతాడు కదండి ఒక మాట, ప్రభువా మేము మా వెడల తప్పుదల చేసిన వారిని ఎన్నిసార్లు క్షమించాలి అని అడిగితే అతడితో ఇక్కడ పేతురు సెలవిస్తున్నాడు, సారీ పేతురు అని సారీ ప్రభు సెలవిస్తున్నాడు కదా, పేతురు అడిగిన మాటకి ఎన్నిసార్లు క్షమించాలంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు క్షమించాలంట. అంటే మన బ్రతుకు దినములంతా ప్రభు రాకడొచ్చేంతకాలం అంతకాలం క్షమిస్తున్నామా మనం?
కౌంటర్ వేసుకోండి. నేను చాలా మెసేజ్లు మీకు చెప్తూ ఉంటాను, ఒక నోట్స్ బుక్స్ తీసుకోండి, కౌంటర్ వేసుకోండి అని. చాలా సంఘంలో ఈ కొరింథీ పత్రిక మరి పాటిస్తూ ఉంటారు. కొరింథీ పత్రిక పాటిస్తూనే కాదు, ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా వాళ్ళు కౌంటర్ వేసుకుంటారు. నేను ఈ ప్రేమలోంచి ఎక్కడ తప్పుపోతున్నాను, అబద్ధాలా లేదా అసత్యమని ఏమన్నా నేను చూసి సంతోషిస్తున్నానా, సత్యమందే, లేదా నేను వెళ్ళకూడని చోటకు వెళ్తున్నానా, లేదా త్వరగా కోప్పడుతున్నానా, లేకపోతే నేను ఏమి చేస్తున్నాను, నేను నాకు పని చేసే కొలిక్కి అంటే పని చేసే చోట కానీ సరిగ్గా యథార్థంగానే పనిచేస్తున్నా, ఇవన్నీ పరిశీలించుకుంటారు. తిండి దగ్గర నుంచి, మాట్లాడే దగ్గర నుంచి, చూపు, తలంపులు అన్నిటిని హృదయంలో ఒకవేళ చెడు ఆలోచన ఏమైనా పుట్టిందా, ఒకవేళ చెప్పకుండా మాట ఏమైనా చెప్పానా, ఇవన్నీ పరిశీలించుకుంటూ ప్రేమను సాధించడానికి ప్రయాసపడతారు చాలామంది, చాలా సంఘాల్లో. కానీ అన్నీ ప్రయాసపడతారు. ఇక్కడ పేతురు అడిగినట్టుగా మనం ప్రభువుని అడిగితే ఈ మాట చెప్తున్నారు. ఏమంటే నేను చెప్తున్నానండి, ప్రభు మనల్ని ఎన్నాళ్ళు క్షమిస్తూ ఉన్నాడండి. తల్లి గర్భం మొదలుకొని మన ముతులు అయ్యేంత వరకు కూడా ప్రభు మనల్ని క్షమిస్తున్నాడండి. హల్లెలూయా. అవునంటారా కాదంటారా? తల్లి గర్భంలో నుండి మనం ఈ భూమి మీదకు వచ్చినప్పటి కాంచి మనం మళ్ళీ చనిపోయేంత వరకు కూడా ప్రభు మనల్ని క్షమిస్తూనే వచ్చాడండి. హల్లెలూయా. అంత గొప్పగా మనల్ని క్షమిస్తున్న తండ్రిని మనం కలిగి ఉన్నాం. మరి మనం ఎదట వాళ్ళు మన ఎదలు ఎవరైనా తప్పు చేస్తే ఇలా క్షమించేవారుగా ఉన్నామండి? ఈ మధ్యలో చాలామంది ఎక్కువగా వారిని సహించకపోతే భార్య భర్తలైనా సరే నెంబర్ బ్లాక్స్లో పెట్టేసుకుంటున్నారు. భర్త భర్త నెంబర్ భార్య, భార్య నెంబర్ భర్త. లవర్స్ ఎక్కువ నాకు తెలిసినప్పుడు నా చిన్నతనంలో ఎక్కువ లవర్స్లు ఉండేవారండి. ఏదైనా కోపం వచ్చిందనుకో లవర్స్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకోవడం, లేదంటే అమ్మాయి బ్లాక్ లిస్ట్లో పెట్టుకోవడం, ఇలా ఉండేవారు. వీళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టుకుని కోపం ఎక్కిపోయి కోపము అతిమించిపోయిన వారు చనిపోయిన వారు ఉన్నారు, చంపేసేవారు కూడా ఉన్నారు ఈ విషయంలో అండి. మరి మనం ఎలా ఉంటున్నాం? ఇదే విషయం తరచు తరచుగా భార్యాభర్తల దగ్గరకు వచ్చింది. ఈ భార్యాభర్తల దగ్గర నుంచి బంధువులు, స్నేహితులు ఇవన్నీ దాటుకుని దాటుకునే సంఘంలోకి వచ్చేసిందండి. బ్లాక్ లిస్టులో పెట్టడాలు. సంఘంలో సంఘంలో ఉంటారు, ప్లెజర్ చెప్పుకుంటారు. ఏదైనా ఆమె తప్పుదల చేసిందంటే వెంటనే ఆమె బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. ఆ బ్రదర్ ఏదైనా బై మిస్టేక్ తెలిసిందంటే బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. సహించలేని ఇక్కడే మనం మధ్య మధ్య నుండి సహించలేకపోతున్నామే. దేవుడు మనల్ని పుట్టును మొదలుకొని మన మన పుట్టును మొదలుకొని చచ్చే వరకు భరిస్తున్నాడే మనల్ని.
అంత దేవుణ్ణి కలిగి ఉండి మనం కూడా ఒకరిని క్షమించలేకపోతున్నాం. ఏంటి మన ప్రేమ? ప్రేమను చూపిస్తున్నామా? అన్నిటికైనా అన్నిటికైనా నిలిచిపోయింది ఏముందని చెప్పారండి ఇక్కడ కొరింథీ పత్రికలో? ప్రేమే. ప్రభు చెప్పిన ప్రేమను మనం పాటిస్తున్నామా? ఎంత మన కొరింథీ పత్రిక పాటించామనేది కాదండి, ఎంత మనం బైబిల్ చదివేమన్నది కాదండి, ఎంత బీదలకి మనం సహాయం చేసామన్నది కాదండి, ఎంతమంది వికలాంగులకు ఉపచారం చేసామన్నది కాదండి. మనం సమరయ స్త్రీల సమరయ వాళ్ళకి వెళ్ళి ఒక వ్యక్తి పడిపోతే అతను కట్టు కట్టి ఉపచారం చేసేది కాదండి. నీ వేడల తప్పుదల ఏదైనా చేసినట్టు తెలిసినప్పుడు వారిని నువ్వు క్షమిస్తున్నావా? కౌంటర్ వేసుకో, ఇదిగో ఎన్ ఎన్నిసార్లు నేను క్షమించాను, క్షమించావో లేదో అన్నిసార్లు దేవుడు ఎన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు క్షమించమన్నాడు. నీ వెడల ఒక్కరు తప్పు చేస్తే వారం రోజులు క్షమించలేని తత్తాలు కలిగి ఉన్నారండి ఈరోజు నైట్ క్రైస్తుల్లో, నైట్ క్రైస్తుల్లో ఉన్నారండి. అలా నీవు ఉన్నావేమో పరిశీలించుకో. నాకైతే తెలీదు ఈ మాటలు. రోజు నేను ప్రార్థనలో చేస్తాను పేతురు గారి విషయంలో, పేతురు గారి విషయంలో ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని చేస్తాను. ఈ కొరింథీ పత్రిక మేము మా సంఘస్థులు కూడా ధ్యానిస్తూ ఉంటారు. ఇవన్నీ నేను ప్రార్థనలు గుర్తు చేస్తాను. కానీ నిన్న ఉదయం నుంచి ఈ మాట వాక్యం చెప్పు, నాకు వాక్యం ఒకరు చదివివ్వాలి, నేను చెప్పాలండి. ఎందుకంటే నాకు చదువు లేదు కాబట్టి నాకు వాళ్ళు చదివిస్తూ వింటూ నేను మీకు మెసేజ్ చెప్తాను. ఒక్కోసారి చూడండి టిక్కు టిక్కుమని సౌండ్ వస్తుంది, ఎందుకంటే ఆగిపోతూ వింటాను, మధ్యలో మళ్ళీ ఏమైనా వాక్య భాగం మర్చిపోయినాయేమో అని అలా వింటూ నేను చెప్పుకుంటూ వస్తాను. కానీ నిన్న ఉదయం నుంచి క్షమించే తత్వం కోసం అన్నిటికన్నా శ్రేష్టమైనది ప్రేమే. ప్రేమ అంటే చివరిని చూడండి, ఇంకా కొరింథీ పత్రిక మీరు కిందకు వచ్చేస్తే మరి ప్రేమ అన్నిటినీ కప్పును. కప్పును అన్న మాట మనకి ఎన్ని వచనంలో ఉందో మీరు చూడొచ్చు. నా బైబిల్లో కూడా రౌండ్ వేసుకుని ఉంటాను, ఎందుకంటే ఇంటికాడ ఉన్నప్పుడు మరి చర్చికి వెళ్ళినప్పుడు కొరింథీ పత్రిక మా చర్చిలో పాటిస్తారు కదండి. మరి మా చర్చిలో పాటించినప్పుడు ఈ రౌండ్లు వేసుకోవడం నాకు మా పాప నేర్పించింది అన్నమాట ఈ కొరింథీ పత్రికది. కాబట్టి నేను మీకు అది చెప్తున్నానండి. ఏంటి మీరు ఈ కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం నుంచి పదమూడో వచనం వరకు కూడా చదువుకోవచ్చండి. సరే అండి, నాలుగో వచనం నుంచి పదమూడో అధ్యాయం నుంచి నాలుగో వచనం నుంచి కూడా మీరు చదువుకుంటే ప్రేమకు సంబంధించిన లక్షణాలన్నీ కూడా ఇందులో కనబడతాయండి. మరి ఈ మనం కనపరుస్తున్నామా?
ఇందులో మనం కనపరుస్తున్నామా? ఇది మన ప్రభువు చెప్పిన ప్రేమ. మరి ఈ ప్రేమను కనపరిస్తే నువ్వు ఒకరిని క్షమించేవారుగా ఉంటావు కానీ వారిని బ్లాక్ లిస్ట్లో పెట్టేవారుగా ఉండవు. వారిని క్షమించేవారుగా ఉంటావు తప్ప వారిని మే వారి వైపు కఠినంగా ఉండవు నువ్వు. నేను ప్రార్థనలో క్షమిస్తున్నానండి, వారి కోసం ప్రార్థన చేస్తున్నానండి అంటారు కొంతమంది. కొంతమంది మాటలు ఉండవు, చేతలు ఉండవు, ఏముండవు, కానీ ప్రార్థన చేస్తున్నానని ప్రభు దగ్గర ఒప్పుకున్నానండి అంటారు. నువ్వు వారు ఎదురైనప్పుడు ప్రైజ్లోడని మనసారా చెప్తున్నావా? నీ హృదయం దేవుడు చూస్తున్నాడు కదా. నీ పెదవులతో నువ్వు ప్రైజ్లోడని చెప్పవనుకో, దేవుడు నీ హృదయం చూస్తున్నాడు. నీ హృదయంలో ఏమనుకుంటున్నావు అన్నది, వాళ్ళకి ఏదైనా కీడు జరిగినప్పుడు కూడా నువ్వేమనుకుంటున్నావు అన్నది కూడా దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ప్రభు చెప్పిన ప్రేమ మనకి ఏంటంటే ప్రేమించాలి. ఆ ప్రేమ ఎలాంటిదంటే శ్రేష్టమైన ప్రేమ. ఈ శ్రేష్టమైన ప్రేమకి అవధులు ఉండవండి. అంటే దేవుళ్ళలాగా ప్రేమించాలి మనం. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడని ఇందాక కూడా చెప్పుకున్నాం కదా. తల్లి గర్భం మొదలు మీరు అనొచ్చు, తల్లి గర్భం మొదలుకొని మనల్ని ఏం తప్పులు ఉంటాయండి తల్లి గర్భం? అవును, మనం తల్లి గర్భంలో పాపంగానే జన్మ కడుపులో పడతాం. మనం పాపంలోనే మనం కడుపులో పడతాం. మనం వెదుగుతుండగానే, మనం పుట్టుతున్నప్పుడు పుట్టి మనం వెతుకుతున్నప్పుడు ఆయన కాపుదల, మనం చేసే పనులు అన్నీ ఆయనకి తెలుసు అండి. ప్రతీది క్షమించుకుంటూ ప్రతి దినము మన వెడల ఆయనకి వాత్సల్యం పుడుతుంది. మనము కూడా మన వెడల మన సంఘస్థులు కానీ మన బంధువులు కానీ ఎవరైనా మన వెడలు తప్పు చేసినప్పుడు వాళ్ళ వెడలు కూడా మనకు కూడా అలా ప్రేమ పుట్టాలి, పుట్టించుకునేవారుగా ఉండాలి కూడా. ఎందుకంటే అన్నిటికైనా శ్రేష్టమైంది ప్రేమ. ప్రభు చెప్పు ప్రేమ ఏంటంట? పేతురు అడుగుతున్నాడు, నా వెడలు తప్పు చేస్తే ఎంత ఎన్ని క్షమించాలి, ఎన్నిసార్లు కదా, డెబ్బై సంవత్సరాలు క్షమించని అడిగాడు. మాట్లాడలేదని పేతురు. కాబట్టి మనం అన్నిసార్లు క్షమిస్తున్నామో లేదో కౌంటర్ వేసుకుని ప్రభు చెప్పిన ప్రేమ ప్రేమిద్దాం, ఆ ప్రేమను చూపుద్దాం. అలా చూపిస్తున్నామో లేదో మనకు మనమే పరిశీలించుకుని సరి చేసుకుందాం. ఈ సంవత్సరం ఎండింగ్ కాదు కాదు, లేకపోతే ప్రభు వచ్చే రోజేమో మనకి, ఈ రోజు ఎండింగ్ ఏమో మనకి. కాబట్టి ఇలాంటి ప్రేమను కలిగి ఈ కరవడి దినంలో మన ఆత్మీయ జీవితం స్థిరముగా నిలబడదామండి. ఆత్మీయ జీవితంలో ఒదుగులన్నీ కూడా సరిచేసుకుని ప్రభు కొరకు సిద్ధపడదాం, ప్రభు కొరకు ప్రేమిస్తూ ఉందామండి. ప్రభు చెప్పిన ప్రేమను కలిగి ఉందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.